శుభములండి. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? How is your day? ప్రభు దీవెనలతో మీకు అంత శుభమే కలగాలని ప్రార్థిస్తుంటున్నాను. ప్రభు చిత్తమైతే వీడియోను అందరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. My channel, YouTube channel Denny WFS. It is a Christian community YouTube. ఆయనను మహిమపరచాలనే మైండ్ సెట్ తోటి లైవ్ ప్రోగ్రామ్ చేయదలుచుకున్నాను. దయచేసి వీలైన వారు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మనం ప్రార్థనతోటి యథావిధిగా ఈ లైవ్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేసుకుందామండి. Thank you, thank you very much. May God bless to all. Praise the Lord, praise the Lord. Thank you అండి. షేర్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. కొంచెం టైం ఇద్దాము, వచ్చే వాళ్ళు వస్తారు కదా, ఇంకా నా వ్యూవర్స్ అందరు కూడా రావాలి. రండి, ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయండి. Come fast, come fast to join my live program. Okay అండి, thank you. మనం యథావిధిగా ప్రార్థనతో స్టార్ట్ చేసుకుందాం. ప్రార్థన విశ్వాసంతో నాతో ఏకీభవించండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నాతో ఏకీభవించండి. ప్రార్థన. మహిమోన్నతమైన యేసు ప్రభ, ఆరాధ్య స్వరూపుడా, లోకరక్షకుడా తండ్రి, నీ యొక్క మహిమోన్నతమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రగానము చెల్లించుకుంటూ రాజా యేసయ్య, నీ సన్నిధిలో మరొక మారు మమ్మల్ని కలిసే భాగ్యం కల్పించావు. అటు విధానంలో నీకు ప్రత్యేకమైన వందనాలు యేసయ్య. తండ్రి రక్షకుడా, నీ యొక్క నామంలో ప్రార్థిస్తున్న తండ్రి, మహాగణుడా, ఆశ్చర్యక్రియలు జరిగించేవాడా, లోకరక్షకుడా, ఈ సమయంలో మీరు మాతో ఉండి మా మాటలు యందు మీరుండి మాకు నేర్పించే మార్గదర్శకుడు ఉండమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతమంది అయితే లైవ్ ప్రోగ్రాంకి వస్తున్నారో, ఏ అవసరం నిమిత్తం వస్తున్నారో, ఎంతమంది బిడ్డలు అయితే మరి ముఖ్యంగా నీ పైన ఆశతో ఉన్నారో, అటు భాషను వారు ఎందుకు భంగం కలగకుండా ఉన్న వాళ్ళ సమృద్ధిగా సమకూర్చమని యేసు నామంలో ప్రార్థిస్తున్న తండ్రి. ఆశ్చర్యక్రియలు జరిగించేవాడు నువ్వే, అద్భుతాలు చేయవాడు నువ్వే, నీ అందే విశ్వాసం ఉంటూ ఉన్నాం ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ఎంతమంది బిడ్డలు అయితే నీ పైన ఉన్నారో ఆశతో, వారి ఆశను భంగం కలిగించకుండా వారిని సమృద్ధిగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. వారి గృహాలపై రాత్రికాల సమయంలో ఆశ్చర్యక్రియలు జరిగే విధంగా మార్చమని, నీ స్వస్థత వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, నీ అందు విశ్వసించిన బిడ్డలు ఎవ్వరు కూడా సిగ్గుపడని అన్నావు తండ్రి. ఆశ్చర్యకరమైన రీతిలో వారిని ఆదుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతమంది అయితే అనారోగ్యంతో ఉన్నారో వారందరూ కూడా ఆ సంపూర్ణ ఆరోగ్యం దయచేసి వారికి ఈ సమయంలో ముట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా తండ్రి, ప్రార్థిస్తున్నంత సమయంలో కూడా నీ కృప నాపై మెండుగా దిగవచ్చులా ఉన్న మమ్మల్ని అందరినీ కూడా, ప్రోగ్రాం చూస్తున్నట్టు అందరినీ కూడా ఆశీర్వదించి దీవించమని, మిగిలి ఉన్న రాత్రికాల సమయం అంతా కూడా నీ కాపుదలలో నీ సంరక్షణలు తీసుకోమని, ఉదయకాలం మొదలుకొని ఈ సమయం వరకు నీ కాపుదలలో మమ్మల్ని భద్రపరచుకొని, మేము చేసిన ప్రతి పనిలో కూడా తండ్రి సహాయపడిన విధానంలో నేను ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, ప్రభా తండ్రి, ఇంకనూ పూర్తిగా ఉన్నటువంటి పనులలో మీరు తోడుగా ఉండే ఆశ్చర్యకరమైన రీతిలో వారికి సహాయపడమని ప్రార్థిస్తూ, వినయంతో ఈ లైవ్ ప్రోగ్రాం అంతా కూడా నీ ఆధీనంలో అప్పచెప్పుకొనుచు యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తూ అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. Thank you very much అండి. Praise the Lord. May God bless to all. Thank you అండి. Thank you Amin గారు. ప్రైజ్ లార్డ్ అండి. ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటే పంపండి, లైవ్లో ప్రేయర్ చేస్తాను. లేకుండా నేను నోట్ చేసుకుని కూడా నా ఏకాంత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటానండి. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ Denny WFH channel అనేది ఆయన నామాన్ని మహిమపరచాలనే ఉద్దేశంతో లైవ్ ప్రోగ్రాంకి రావడం జరుగుతుంది. డైలీ వస్తున్నాను. దేవుడు మన సమృద్ధిగా ఆయన ఆశీర్వచనాలకు మనం ఎల్లప్పుడూ దగ్గరగా ఉండి ఆయన దీవెనలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి సందర్భంలో కూడా భయపడాల్సిన అవసరం లేదండి. ప్రియులారా, ఆయన క్రియలకు దగ్గరగా ఉంటే సరిపోతుంది. ఎప్పుడు కూడా వాక్యాన్ని మర్చిపోవద్దు. ఆయన పెట్టుకుని ఉండండి, ఆయన సన్నిధిలో ఉండండి. మీరు ఏ పనిలో ఉన్నా కూడా మనసులోనైనా పర్లేదు, జ్ఞాపకం చేసుకోండి, ఆయన మాటలను జ్ఞాపకం చేసుకోండి. మీకు టైం దొరికినప్పుడల్లా ఆయనను ప్రేర్ చేస్తూ ఉండండి, సరిపోతుంది. Thank you. Thank you for my live program watching. How many members are there? Don't fear any situation. If you have any tough situation, you do pray. God holds your hand. You will not never fall. Thank you very much అండి. Praise the Lord.
అందుకని మన టాపిక్లో వస్తే, బ్రదర్ ఇప్పుడు డైలీ ప్రే చేయమంటున్నావు, ప్రే చేయమంటున్నావు, ఇలా ప్రే చేయడం వల్ల లాభం ఏంటి అని అందుకో కొంతమందికి రావచ్చు డౌట్. ఎందుకంటే ఇప్పుడు మనకు వచ్చే సమస్య ఏంటి, నా అసలు నా ప్రార్థన నేను దేవుని అందుకు కరెక్ట్గానే ఉన్నాను, కానీ నా ప్రార్థన వింటున్నాడా అన్న ప్రశ్నకు సమాధానం దొరకట్లేదు ఇంకా అనే ఆలోచన వస్తుంది. కానీ ఆయన క్రియలు వేరే ఉంటాయండి, మీరు కృంగిపోవద్దు. ఆయనపై విశ్వాసం మరింత పెంచుకునేలాగా ఉండాలి. ఎందుకంటే తగు సమయం వచ్చినప్పుడు ఆయన నిన్ను ఆశ్చర్యకరమైన రీతిలో అందంగా ఎత్తుతాడు, ఎత్తుకుంటాడు. అదేం లేదు, లైఫ్ ఇట్లా అయిపోయింది ఎట్లా అయిపోయింది అని ఏమి చింతించిన అవసరం లేదు. తగు సమయం వచ్చినప్పుడు ఆయననే నిన్ను హెచ్చిస్తాడండి. Okay, thank you very much. అయితే ఇట్లా రోజు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం వల్ల ఒక 5 ప్రయోజనాలు అండి. మొదటిగా దేవునితో మనకు సంబంధం ఏర్పడుతుంది, దేవునితోటి మన రిలేషన్షిప్ ఏర్పడుతుంది. దేవుని ఎద్దుకు రండి, అప్పుడు ఆయన మీ ఎద్దుకు వచ్చును అన్నాడు. ఇట్లా యాకోబు 4:8 ఉంటుంది ఈ వచనాలు, చదువుకోండి టైం ఉన్నప్పుడు. రిఫరెన్స్ మాత్రమే చెప్పగలుగుతున్నాను. యాకోబు 4:8 ఉంటుంది. దేవుని ఎద్దుకు రండి, అప్పుడు నేను ఎద్దుకు వస్తాను అని ఉంటుంది మాటలు. జ్ఞాపకం చేసుకోండి. మొదటిగా ఏంటి, దేవునితో మనకు సంబంధం ఏర్పడుతుంది. రెండవది మనసుకు శాంతి ఏర్పడుతుంది. మనసుకు శాంతి ఏర్పడుతుంది. మనసుకు శాంతి ఏర్పడుతుంది. ఇది ఫిలిప్పీయులకు రాసిన గ్రంథం 4వ చాప్టర్ 6, 7 రెండు వచనాల్లో ఉంటాయి. ఇది కూడా జ్ఞాపకం చేసుకోండి ఫ్రెష్ టైం ఉన్నప్పుడు. ఇంకోటి థర్డ్ వన్ ఏంటి, భయానికి బదులు మనకు ధైర్యం కలుగుతుంది. ఈ వాట్స్ ఎక్కడంటే 2వ తిమోతి 1 చాప్టర్ 7th వర్స్లో ఉంటాయి. 2వ తిమోతి 1:7 ఉంటుంది. భయానికి బదులు మనకు ధైర్యం కలుగుతుంది. డైలీ ప్రేయర్ చేయడం వల్ల కలిగే లాభాలు లాంటివి. నాలుగవది సరైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మన లైఫ్లో ఎలాంటి టఫ్ సిచ్యువేషన్ వచ్చినా కూడా నీ ప్లానింగు నువ్వు కరెక్ట్గా నువ్వు డిసిజన్ మేకింగ్ అనేది రైట్ టైంలో నువ్వు తీసుకోకుంటే ఎలా ఉంటుంది, డిఫాల్ట్ అయిపోతావు కదా లైఫ్లో. అలాంటి సిచ్యువేషన్ రాకుండా నువ్వు డైలీ కమ్యూనికేషన్ ఉండాలంటే ఏం చేయాలి, ప్రార్థన ఒకటే మనకు వెపన్. మనం ఎంతగా ఆయనతో ప్రార్థిస్తూ ఉంటామో ఆయనతోటి మనకు కమ్యూనికేషన్ అనేది పెరుగుతుంది కదా. ఇంకోటి ఫిఫ్త్ వన్ ఏంటంటే పాపాన్ని జయించే శక్తి వస్తుంది మనకు. ఇది మత్తయి సువార్త 26:4 ఉంటుంది. పాపాన్ని జయించే శక్తి వస్తుంది.
పాపాన్ని జయించే శక్తి అంటే ఏంటి? ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఆటంకకర పరిస్థితులు వచ్చినా కూడా, అపాయకరమైన సందర్భాలు వచ్చినా కూడా, నువ్వు లోక సాతాను ప్రభావితమనే ఏమన్నా ఏర్పడ్డాయి అనుకోండి, నీకేంటి దాన్ని ఫేస్ ఇప్పుడు ప్రాబ్లం వచ్చిందంటే నువ్వు దాన్ని ఫేస్ చేసేంత మైండ్ సెట్ నీ అక్కడ ఉంటుంది. కంపల్సరీగా ఇదంతా ప్రేయర్ చేయడం వల్ల జరుగుతుంది. ఇప్పుడు ఆయన ప్రేయర్లో ఉంటేనే కదా ఆయనకు మనం దగ్గరగా ఉంటాము. ప్లస్ ఆయన దగ్గర ఉండడం వల్ల ఏంటంటే ఆయనతో మనకు రిలేషన్షిప్ అనేది ఎక్కువ అవుతుంది, మనకు తండ్రి లెక్క ఏర్పడతాడు ఆయన. కాబట్టి ఆయనను ప్రేయర్లో ఉండండి. ప్రార్థన వల్లనే మన జీవితాలు మారుతాయి. ఇప్పుడు ఆయనతో కమ్యూనికేషన్ తెగిపోకుండా ఉండాలంటే ఎట్లా? ఇప్పుడు మనకు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఉదాహరణ చెప్తున్నాను. ఇప్పుడు మొబైల్ ఉంది మన చేతుల్లో. ఈ మొబైల్ ఛార్జింగ్ లేకుండానైతే పనిచేయదు కదా, చేస్తుందా? చేయదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు యేసు ప్రభువును మనకు కమ్యూనికేషన్ ఉండాలి, కట్ కావద్దు కనెక్షన్ అంటే మన ఛార్జింగ్ వెపన్ ఏంటి? ప్రేయర్. ప్రేయర్ చేయడం వల్లనే ఆయనకున్న రిలేషన్షిప్ అనేది పెరుగుతుంది దేవునితోటి. ఆయనకు మనకు ఉన్న రిలేషన్షిప్ అనేది పెరుగుతుంది. అందుకని డైలీ ప్రేయర్ చేయడం వల్ల మనకు ఆశ్చర్యకరంగా దేవుడు మన సన్నిధికి, మన ఆయన సన్నిధిలో ఉంటాము. ఆయనకు మనకు నిత్యము అందుబాటులో ఉంటాడండి. కాబట్టి ప్రేయరింగ్ అనేది మర్చిపోకూడదు. ఇంకోటి లాస్ట్ వన్, మన జీవితం, మన లైఫ్ దేవుని చేతిలో ఉంటే సేఫ్గా ఉంటామండి. ఇంకా పరిస్థితులు అనేవి రావు. కీర్తన 91లో అంటాడు కదా, మహోన్నతి చాటున నివసించి వాడే సర్వశక్తి అంటే కదా, 91:1, మహోన్నతి చాటున నివసించేవాడు సర్వశక్తి నివసించేవాడు అంటే కీర్తన 91లో ఉంటుంది. వర్డ్స్ చదువుకోండి. ఆయన యందు విశ్వాసంతో ఉండండి. ఆయనతోటి సంబంధం కొనసాగించాలంటే ఇప్పుడు ఉదాహరణకి ఎవరితోటైనా రిలేషన్షిప్ కొనసాగించాలంటే మనం వారితో ఎక్కువ సమయం గడిపితేనే ఆయనకు మనకు మధ్య కమ్యూనికేషన్ ఉంటుంది కదా. నువ్వు అలాంటి దేవునితో కమ్యూనికేషన్ ఉండాలంటే కంపల్సరీగా ప్రే చేయాలి కదా. డైలీ ప్రార్థనలో ఉండాలండి. ప్రార్థనలో ఉంటే ఆయనకు నీకు మధ్య కమ్యూనికేషన్ అనేది తెగిపోకుండా కొనసాగుతుంది. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఒక పర్సన్ అవాయిడ్ ఒక పర్సన్ తోటి ఫోన్లో మాట్లాడలే అనుకో ఎక్కువ సమయంలో, ఇప్పుడు ఏమవుతుంది?
ఆయనకు నీకు డిస్టెన్స్ అనేది ఎక్కువ అవుతుంది, పెరిగిపోతుంది కదా. అదే నువ్వు డైలీ మాట్లాడుతూ ఉంటే నీకు క్లోజ్ అయిపోతారు కదా ఆ పర్సన్. అదే విధంగా దేవునితో కూడా ఎప్పటికీ మనం మాట్లాడుతూ ఉండాలంటే ప్రార్థన ఒక్కటే మన దగ్గర ఉన్న వెపను. అందుకని డైలీ ప్రేయర్లో ఉండండి, ఆయన మాటలు విశ్వాసం ఉంచండి. ఎలాంటి టఫ్ సిచ్యువేషన్ వచ్చినా కూడా ఇంకేం పర్లేదు, ప్రాబ్లం ఉండదు. ఆయన చెయ్యి పట్టుకున్నాడు, నిన్ను నడిపించేది ఆయన. ఆయన విశ్వాసంతో ఉండండి, సాయం చేస్తాడు, ఎల్లవేళలా తోడుగా ఉంటాడు ప్రభు. హర్షిత్ గారు హాయ్ అండి, హాయ్ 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 అండి. ప్రణయ్ గారు hi madam, hi madam, how are you? Please pray for do. నాకు డిఎం చేయండి, ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటే ప్రేయర్ చేస్తాను, అదేం లేదు. తప్పకుండా అండి, తప్పకుండా తప్పకుండా. నువ్వు ఎలాంటి సందర్భంలో ఉన్నా కూడా దేవుని మర్చిపోవద్దండి. మీరు ఎంత బిజీగా ఉన్నా కూడా మీ వర్క్ విషయంలో మీరు బిజీగా కాదనట్లేదు. If you have any free time please pray. మీరు ఇక్కడ అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే మీరు ఆఫీస్కి వెళ్ళారు, లీజర్ ప్రే టైం అంటే ఉంది కదా, లీజర్ టైం. ఆ లీజర్ టైంలో మీరు వాళ్ళతోటి వీళ్ళతోటి సెల్లు ఇవ్వడం ఉంటుంది కదా, కొంచెం టైం కాలక్షేపం అనేది ఉండాలి. ఎక్కువ సమయం నా ప్రభువుకి ఇవ్వండి, దయచేసి చెప్తున్నా. ప్రభుతో ఉండడానికి ట్రై చేయండి, తర్వాత అన్ని విషయాలు. ఎందుకంటే ఆయన నన్ను నడిపించేది ఆయన్ని. ఇప్పుడు అన్న ఖచ్చితంగా చేయాలన్నా, ఆయనతో నాకు ఏమవసరం అబ్బాయి, నాకు ఏమవసరం బ్రదర్, నాకు అన్నీ ఉన్నాయి, డబ్బు ఉన్నది, అంత ఉన్నది, ఇప్పుడు నాకు ఇంకో పర్సన్ అనుకోవద్దండి బ్రదర్, అన్న అట్లా అనుకోకే. దేవుడు విషయంలో నీకు ఎంత ఉన్నా కూడా దేవుని ఆయన ప్రార్థించే మనసు లేకుంటే, నువ్వు దేవుణ్ణి మర్చిపోయినా ఉంటే నీకు సర్వం జీరో అవుతుంది మొత్తం. నువ్వు మళ్ళీ జీరోకి వస్తావు. నువ్వు ఆయన వెంబడిస్తూ ఉండు, నీకు ప్రపంచంలో కనబడని అన్నీ ముందుంటాయి. అంతేగాని ఆయనతోటి రిలేషన్షిప్ కట్ చేసి ఆయన కమ్యూనికేషన్ కట్ చేసుకున్నావు అనుకో, లైఫ్ ఘోరంగా ఉంటుంది.
ఆయనతోటి రిలేషన్షిప్లో ఉండాలంటే తప్పకుండా ప్రార్థనలో ఉండాలండి. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఉండాలి. ఎలాంటి టఫ్ సిచ్యువేషన్ వచ్చినా కూడా ప్రార్థనలో ఉండండి కంపల్సరిగా, ఓకేనా? మీ ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటే కూడా నాకు పంపండి, చేస్తాను, అదేం లేదు. ఎందుకంటే ప్రభు నామాన్ని మహిమపరచాలి. ఆయన ఎందుకంటే వలనంటే ఆయన ఆశ్చర్యక్రియలు, ఆయన ఒక్కటే ఆశ్చర్యక్రియలు జరిగించేవాడు. విశ్వసించండి, నమ్మండి. దయచేసి చెప్తున్న బ్రదర్స్, ప్రేయర్లో ఉండండి, ప్రేయర్లో ఉండండి, ప్రేయర్లో ఉండండి ప్లీజ్. మీకున్న సమస్యలన్నిటి కూడా సాల్వేషన్ దొరుకుతుంది. ప్రేయర్ చేయండి, ప్రేయర్లో ఉండండి, ప్రేయర్లో ఉండండి. ప్రార్థన కంటే గొప్ప లైఫ్ ఇంకేం రాదు. నువ్వు ఈ సిచ్యువేషన్ మారాలన్నా, నీ పరిస్థితి మారాలన్నా దయచేసి చెప్తాను, అర్థం చేసుకోండి, ప్రార్థనలో ఉండండి. ప్రార్థన ఒక్కటే నిన్ను మార్చగలదు. నువ్వు మారుతావు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మారుతావు, నేను మారుతా, మన లైఫ్ స్టైల్ మారుతుంది ప్రార్థనల వల్ల. అదొకటి. దేవుని చిత్తానికి అనుగుణంగా ఉండాలి అంటే బైబుల్ చదవండి, బైబుల్ చదవండి. మీకు టైం ఉన్నప్పుడల్లా ప్రేయర్లో ఉండండి. ఏకాంత మనసాక్షులైనా మనసులైనా పూర్ణ హృదయంతో, మనసుకు ఏదో చేస్తున్నా అంటే చేస్తున్నా అన్నట్టు, మోకరిస్తున్నా అయిపోయింది అన్నట్టు కాకుండా పూర్తిగా ప్రార్థించండి. మీకు 24 అవర్స్లో ఒక ఎంత టైం ఇస్తారో అంటే ఇది మీ ఇష్టం అండి, నేను చెప్పలేను. ఫర్ డేలో ఓ 10 మినిట్స్ టైం ఉండదు మీకు. ఆ టైంలో మనస్ఫూర్తిగా ముందు ఎట్లా అంటే విరిగి నలిగిన హృదయం అంటే నీకు ఎట్లాంటి ఆలోచనలు లేకుండా మైండ్ సెట్లో ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అలాంటి టైం దొరికితే ప్రే చేసుకుని బ్రదర్, ఖచ్చితంగా ఆయన హెల్ప్ చేయగలుగుతాడు. హాయ్ అండి, hi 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 hi. If you have any prayer request please message me. May God bless you. Praise the Lord, praise the Lord. Hi అండి, హాయ్ అండి. సిగి ఎంకే, హాయ్ సిగి ఎంకే గారు, hi hi. Praise the Lord అండి, praise the Lord, praise the Lord అండి. ప్రతిరోజు ప్రార్థన చేయడం వల్ల జరిగే లాభాలు ఏంటో మనం ఈరోజు నేర్చుకున్నాం అనుకుంటున్నా. ఒకటి ఏంటి, దేవునిపై మనకు సంబంధం ఏర్పడుతుంది. రెండవది మనస్సుకు శాంతి కలుగుతుంది. మూడవది భయానికి బదులు ధైర్యం కలుగుతుంది. నాలుగవది సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ఐదవది పాపాన్ని జయించే శక్తి కలుగుతుంది. ఆరవది మన లైఫ్ అనేది ఆయన చేతిలో ఉంటే సేఫ్గా ఉంటామండి. నమ్మండి, విశ్వసించండి. ఇదంతా ఎందుకు? ఆయనతో ప్రేయర్లో ఉండడానికే.
ఆయనతో ప్రేయర్లో ఉండాలని ఎంత ఆయనతోటి ఎప్పటికీ ప్రేయర్ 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 అంటున్నారు కదా. ప్రేయర్ చేయడం వల్ల వచ్చిన లాభం ఏంటంటే కంపల్సరీగా ఆయనతో ఉంటే ఈ కమ్యూనికేషన్ ఉంటుందండి. ఇప్పుడు నువ్వు కామన్గా ఆలోచించండి. ఇప్పుడు బయట ఒక అన్నోన్ పర్సన్ ఎవరో మీ క్లాస్మేట్ ఉన్నాడు అనుకోండి, ఆయనతో నువ్వు ఫ్రెండ్షిప్ చేయాలంటే ఎట్లా? బాగా క్లోజ్గా మంచిగా జబ్బా వేసుకొని తిప్పుకుంటా కొన్ని రోజులు ట్రావెల్ చేస్తావు. అలాంటిది నువ్వు దేవునితో ఫ్రెండ్షిప్ చేయాలంటే నువ్వు ఎంత ఉండాలి, నీ మైండ్ ఎట్లా ఉండాలి, ఆయనకి ఆయన చిత్తానికి తగ్గట్టు ఉండాలి. ఇప్పుడు నువ్వు ఒక పర్సన్ని ఫ్రెండ్ చేసుకుంటే ఆయనకి ఇష్టమైనట్టు ఉంటేనే నువ్వు ఫ్రెండ్ అయిపోతావు కదా. అలాంటి దేవుడికి నువ్వు ఫ్రెండ్గా దేవుడిని ఫ్రెండ్షిప్ చేయాలంటే నువ్వు ఎట్లా ఉండాలి ఆయనతోటి ఆలోచించండి కదా. ప్రార్థన చేసుకోండి. అది ఒకటి. ఇదంతా కూడా ప్రార్థన వల్లనే జీవితాలు అంటే మారుతాయి, మన ఆలోచనలు మారుతాయి, నువ్వు మారుతావు, నేను మారుతా. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ప్రార్థన వల్ల కలిగే లాభాలు ఇవ్వండి. ఖచ్చితంగా ప్రేయర్లో ఉండండి. Thank you very much అండి. Thank you. Like చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్స్, సబ్స్క్రైబ్ చేయండి సిస్టర్స్. నువ్వు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా never afraid, don't fear, always with you. Thank you అండి. Thank you, thank you, thank you. Okay అండి, thank you very much. లైవ్లో జాయిన్ అయిన ప్రతి బిడ్డను కూడా దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించగా. ఎందుకంటే నేను ఎందుకు పదే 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 చెప్తున్నానంటే, ఈ లైవ్కి వచ్చారనుకోండి, మీరు కొంచెం సమయం అన్నా అంటే ఫ్రీ టైం ఉన్న వాళ్ళే మొబైల్ పట్టుకొని చూసే వాళ్ళే ఫ్రీగా ఉంటారు కదా. ఒక 10 మినిట్స్ ఇట్లా మాటలు వింటే ఆయన మాటలు వింటారేమో అని. అంటే నేను ఒక్కనే ప్రభా ప్రభు ప్రభా అనడం కాదని, నువ్వు కూడా నాతో కలిసావు అనుకో, మన ఇద్దరం కలిసి ఆయన మహిమపడతాం కదా అని ఆ ఉద్దేశంతో అంటున్నానండి. అందుకోసమే లైవ్ ప్రోగ్రామ్ ఉంది. ఆయన సన్నిధిలో ఉండాలండి మనం. ఆయన సన్నిధిలో ఉంటే సర్వం సమకూర్చువాడు ఆయనే. ప్రభు తప్ప మనకు ఎవ్వరూ లేరు, ఏది కాదు. ఆయన కృప వల్లనే మనం ఇప్పుడు ఎంతమంది సజీవ స్థానంలో లేకుంటున్నారో నువ్వు చూస్తున్నావు. నేను చెప్పదలుచుకోలేదు దాని విషయంలో. కానీ నువ్వు అలాంటి సిచ్యువేషన్లో లేవు, నేను అలాంటి సిచ్యువేషన్ రాలేదు నా ప్రభు. అది సరిపోతుంది.
ఇక లైఫ్ ఎట్లా బ్రదర్, అది ఎట్లా అని ఆలోచించానండి. ఇప్పుడు నిన్ను ఈ సజీవ స్థానంలో ఉంచడానికి దేవునికి, నా దేవునికి నిన్ను ఎట్లా సెట్ చేయాలో తెలియదా? అన్నీ తెలుసు, సర్వం సమకూర్చేవాడు అండి. మనం చేయాల్సింది ఏంటి? ఆయనను విశ్వసిస్తూ ఆయనపై నమ్మకంతో ఆయన బిలీవ్ నుండి రోజు ప్రార్థనలో అడుగు, ఆయన అడుగు. నీ లైఫ్ సెట్ కాకుండా ఇంకా అడుగు, డైలీ ప్రార్థనలో ఉండు, ఖచ్చితంగా మారుతుంది. నేను చెప్తున్నా కదా. అంతేకాని సమస్యను చూసి భయపడుతూ అయ్యో నా లైఫ్ ఇట్లా అయిపోయింది, ఎట్లా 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 అన్న ఎట్లా ఇవన్నద్దు, ఇవన్నద్దు బ్రదర్, ఇవన్నీ వేస్ట్, వృధా, ఇవన్నీ వద్దు. ఆయనపై నువ్వు ఏకాంతంగా ఉన్నా పర్లేదు, నువ్వు ఆయనపై నమ్మకంతో విశ్వాసంతో ఉండు. నువ్వు ఒక్కదానిగా ఉన్నావు అనుకో, ఇంత హ్యాపీ ఆయనతోటి ఇంకా ప్రేయర్ చేయడానికి ఎక్కువ టైం దొరుకుతుంది. ఇప్పుడు లైఫ్ బిజీ ఉంటే ఆయనతో ఉండే టైం ఉంటుంది నీకు. నువ్వు ఒంటరిగా ఉంటున్నావు, ఒంటరిగా ఉంటున్నప్పుడు అయ్యో నేను ఒంటరి అయిపోయాను అని బాధపడడం కాదు, ఆయనతోటి రిలేషన్షిప్ అనేది పెంచుకోండి కదా. ఆయన ఆశ్చర్యకారుడు అండి. నీ లైఫ్ మళ్ళీ కూడా తిరిగి పోయిన లైఫ్ కూడా అద్భుతంగా మార్చగలడు ఆయన కూడా, ఆశ్చర్యకరమైన రీతిలో మార్చగలడు. భయపడద్దు, హ్యాపీగా ఉండండి. Thank you, thank you. Live చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా దేవుడు సమృద్ధికరమైన వాతావరణంలో ఈ రాత్రికాల సమయంలోనే ఆశ్చర్యక్రియలు జరిగించుగాక. ఎంతమంది బిడ్డలైతే నిరుద్యోగ సమస్యలతో ఉన్నారో అటు వారందరికీ కూడా యేసు ప్రభు త్వరలో రాబో కాలంలో మంచి ఉద్యోగం దయచేయను కాక యేసు ప్రభు పేరట. ప్రభు ఎంతమంది బిడ్డలైతే ఎంతమంది ఆశతో ఉన్నారో వారందరినీ కూడా ప్రభు ఆశీర్వదించును కాకండి. Hallelujah. May God bless to all everyone. Thank you, thank you. Praise the Lord. Thank you అండి. చిన్నగా ప్రార్థన చేసుకొని లైవ్ ప్రోగ్రాము క్లోజ్ చేసుకుందామండి. Thank you అండి. Thank you for coming to my live program. Thank you very much అండి. Praise the Lord. ప్రార్థించుకుందామండి. విశ్వాసంతో నాతో ఏకీభవించండి. తిరిగి ఆయన చిత్తం అయితే ఉదయకాల సమయం కలుద్దామని అందరం కూడా ప్రార్థన. మహిమోన్నతమైన యేసు ప్రభు, ఆరాధ్య స్వరూపుడా, సకల ఆశీర్వాదం ఘనమైన యేసు, గొప్ప దేవ రక్షకుడు, నీ యొక్క మహిమోన్నతమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రగానం చెల్లిస్తూ ఉంటూ నజరేయుడైన క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. తండ్రి, ఉదయకాల సమయం వదులుకొని ఈ సమయం వరకు మమ్మల్ని అందరినీ కూడా క్షేమంగా నీ కృపలో భద్రపరుచుకున్న విధానంలో నీకు ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అదే మా క్రమంలో ప్రభా, మిగిలి ఉన్న రాత్రి క్లాస్ సమయాన్ని అంతటిని కూడా నీ యొక్క ఆధీనంలో తీసుకొని మా గృహాలపై నీ యొక్క రక్షణ కొంచెం తోడుగా ఉంచి మాకు ప్రశాంతమైన నిద్రను దయచేసి తిరిగి ఉదయకాలంలో నేను ప్రార్థించి కొనియాడే యోగ్యకరమైన జీవితాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే నీ పైన ఆశతో ఉన్నారో అట్టి ఆశను భంగం కలిగించకుండా వారందరికీ సమృద్ధికరమైన వాతావరణాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరి అవసరతలు ఏమైనా వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రభా, మా పిల్లలు చిన్న బిడ్డలుగా ఉన్నారు తండ్రి, వారిని ఆశీర్వదించండి. ఎంతమంది చిన్న పిల్లలు అయితే స్కూలింగ్కి వెళుతున్నారో వస్తున్నారో వారి యొక్క రాకపోకలను తోడుగా ఉండండి. స్కూల్ వాతావరణాన్ని అంతటినీ ఆధీనం తీసుకోండి. చిన్న పిల్లలు ఎంతమంది అయితే ఉన్నారో వారందరినీ కూడా సమృద్ధికరమైన వాతావరణంలో ఆట పట్ల తోడుగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. ప్రభుత్వాన్ని ఎంతమంది 10th class చదువుతున్నారో, 10వ తరగతి చదువుతున్న పిల్లలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి, దీవించండి. మంచి రిజల్ట్ వచ్చేలాగా వారికి తగు జ్ఞానాన్ని దయచేయండి ప్రభు. అందులో ప్రవేశ రక్షకుడ తండ్రి, నా కుమారుని కూడా ఆశీర్వదించండి. వాడు కూడా 10th class ప్రవేశ సమృద్ధికరమైన వాతావరణంలో వాడిని చదువుకొని సాగలా ఉన్న ఎటువంటి ఆటంకమైన పరిస్థితులు రాకుండా నువ్వే వాడిని తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాను ప్రభా. ఏసయ్య మహిమోన్నతుడా, మరి ముఖ్యంగా ప్రార్థిస్తున్నాను. ఎంతమంది అయితే బిడ్డలు ఒంటరిగా ఉంటున్నారో ఆ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కుటుంబ కలహాలు ఉన్నాయి అది లేకుండా సమృద్ధికరమైన వాతావరణంలో వారి మనసుకు నెమ్మది దయచేసి తిరిగి వారి కుటుంబాలు కట్టబడేలా ఉన్న తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి యేసయ్య. ఒంటరిగా వారి అవసరాల నిమిత్తం పనిచేస్తున్న ప్రతి మహిళను కానీ పురుషుని కానీ జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారికి నువ్వే తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాను. వారికి సర్వం సమకూర్చండి. వారి పనిలో కూడా ఎటువంటి ఆటంక పరిస్థితులు కానీ ఎవరితో కూడా ఇబ్బందికర పరిస్థితులు తలెత్తకుండా నువ్వే వారికి తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నా యేసయ్య. మరి ముఖ్యంగా ప్రార్థిస్తున్నాను ప్రభా, ఉన్నారో ఆ వృద్ధులందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఓదార్పు లేక ప్రభా తండ్రి యేసయ్య, కుటుంబ పోషణ లేక అనాథాశ్రమంలో చుట్టూ ఉన్నారు ప్రభా కొంతమంది, వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. నువ్వే వారికి తోడుగా ఉండండి. ప్రభుత్వ ఉద్యోగులందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. వారి సమృద్ధికరమైన వాతావరణాన్ని దయచేయమని ప్రార్థిస్తాం. ఎంతమంది స్కూల్ పిల్లలు ఉన్నారో, టీచర్ ఉద్యోగాలు చేస్తున్నారో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ఆశీర్వదించండి, దీవించండి, తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
వాళ్ళు బోధించుండగా వాళ్ళ స్కూల్ వాతావరణాన్ని నీ కంట్రోల్లో తీసుకోండి. నీ బిడ్డలైన వారిని కూడా నీ కంట్రోల్లో తీసుకోమని ప్రార్థిస్తున్నాను ప్రభా. యేసయ్యా ప్రభా, నీ చిత్తం అయితే నా కుటుంబం నిన్ను వెంబడించుటలో ఎల్లప్పుడూ విశ్వాసం కోల్పోకుండా నీ ముందంజలో ఉండే కుటుంబంగా నన్ను వాడుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్యా, మిగిలి ఉన్న రాత్రికాల సమయం అంతా కూడా నీ యొక్క ఆధీనంలో తీసుకొని మాకు ప్రశాంతకరమైన నిద్రను దయచేసి తిరిగి ఉదయకాల సమయంలో ఆనందదాయకంగా మమ్మల్ని నిద్ర తట్టుమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్యా, మా గృహాల చుట్టూ ఉండండి, శాంతికరమైన జీవితాలు మాకు ఈ రాత్రికాల సమయంతో దయచేసి ఈ శుభ గడియలో ప్రభా ఎంతమంది అయితే నీ పైన ఆశతో ఉన్నారో అట్టి వారందరికీ సమృద్ధికరమైన వాతావరణాన్ని దయచేయమని నజరేయుడైన క్రీస్తు నామంలో వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. Thank you అండి. Thank you join my live program. Thank you అండి. Thank you very much. Thank you. Praise Lord to all of you. Okay అండి, ఆయన చిత్తం అయితే రేపు వెళ్ళి మనం కలుద్దామండి. Okay, God bless to everyone. Thank you. Good night. Have a nice day. ధైర్యం కోల్పోకుండా ఆయన మాటలని విశ్వాసం ఉంచండి, సరిపోతుంది. ఆయన ఎల్లప్పుడూ ప్రార్థనలో ఉండండి. తిరిగి ఉదయకాల సమయం ప్రార్థనతో లేచి నా లైవ్ ప్రోగ్రామ్ రండి. Thank you. Bye. Thank you అండి. బాయ్.